మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏంటంటే పంట అవశేషాలు కాల్చకూడదు. సో ముఖ్యంగా మనం ఈ పంట అవశేషాలు కాల్చకూడదు అనే అంశం మీద మాట్లాడుకున్నట్లయితే అసలు అవశేషాలు కాల్చడం అంటే ఏంటి అని మనం మాట్లాడుకున్నట్లయితే భారతదేశంలోని రైతులు అందరూ ఒక మనకి వానాకాలం పంట తర్వాత యాసంగి పంట వేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి పంట పొలాలని వచ్చే యాసంగి పంటకు లేదా వచ్చే సీజన్కి సిద్ధం చేసుకోవడానికి పంటలు పండించిన తర్వాత మిగిలిపోయిన పంటల యొక్క అవశేషాలని కాల్చడం. ఎందుకు కాల్స్తున్నారు అంటే మనకి ఎక్కువగా మనకి కూలీల కొరత ఉండడము, పంట వ్యర్థాల మీద తక్కువ చూపు ఉండడం, దానివల్ల మనకి ఉపయోగం లేదా బాగుండడము, తర్వాత పంట వ్యర్థాలకు సంబంధించిన యాంత్రీకరణలో కూడా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మొత్తంలో దానికి ఖర్చు చేసిన పద్ధతి ఉంది కాబట్టి సో తొందరగా అయిపోవాలి, వచ్చే పంటకి రెండో పంటకి విత్తనానికి తయారు చేసుకునే పద్ధతి తొందరగా కావాలి కాబట్టి పండించిన తర్వాత మనకి మిగిలిపోయిన మొక్క అవశేషాలను అంటే పంటల అవశేషాలని కాల్చే పద్ధతిని సాధారణంగా అన్ని ప్రాంతాల్లో చూస్తాం. భారతదేశంలో ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం ఇక్కడ చూస్తాం. అయితే ఎక్కడ మనకి పంట అవశేషాలు ఎక్కడ కాల్చడం అనేది ఎక్కడ వచ్చిందంటే మనకి భారతదేశం మొత్తం చూసుకున్నట్టయితే ఉత్తరం నుంచి దక్షిణ వరకు కనిపిస్తూ ఉంటది. మనకి ఉత్తర దేశంలోనే ఎక్కువగా అనేది మనకి మీడియా ద్వారా ఎక్కువ చూస్తున్నాం. మనకి దక్షిణ భారతదేశంలో కూడా పంట అవశేషాలు కాల్స్తారు. ఇప్పుడు పత్తి ఉంది, పత్తి మనం నవంబర్ రైతులు జనరల్ గా మనకి డిసెంబర్ వరకు పెడతారు. డిసెంబర్ పెట్టడం వల్ల దాంట్లో మనకి ఈ మనకి పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటది. కానీ మన నవంబర్ వరకు తీసేసుకొని ఉన్నకాడికి పత్తి ఏరుకొని తర్వాత ఆ పత్తి మొదలని జనరల్ గా ఆ ఒకసారి సాలు దున్నిన తర్వాత ఏరి పక్కకు పెట్టేసి ఎండిన తర్వాత కాల్చడము లేదా అట్లా చేస్తే పద్ధతి ఎక్కువగా ఉంటుంది. అయితే మొక్కజొన్న తీసుకునే ప్రాంతాల్లో కానీ లేదంటే మనకి ఎక్కడైతే మనకి బరువు నీళ్ళలో ఎక్కడ మనకి ఆ శనగ పంట వేసుకున్న రైతుల దగ్గర మనం తెలంగాణలో సర్వసాధారణంగా చూస్తాము. తర్వాత ఈ పంట అవశేషాలకి ప్రధానంగా ఎంత ఏ విస్తీర్ణ శాతంలో ఏ ఏ పంటలు మనకి పంట అవశేషాలకి సహకారాలుగా ఉంటాయని మనం ఆలోచించుకున్నట్లయితే ఇక్కడ ఈ మన మన మీకు చూపిస్తున్న గ్రాఫ్ లో నేను భారతదేశము తెలంగాణకి కంపేర్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. మొట్టమొదటి పంట వరి చూసుకున్నట్లయితే మనకి భారతదేశం మొత్తంగా మనకు ఒక నలభై శాతము పంట అవశేషాలు మనకి నలభై శాతం వరకు అందుబాటులోకి ఉంటే, అదే తెలంగాణ చూసుకున్నైతే మనకు యాభై ఒక్క శాతము ఈ వరి కోసిన తర్వాత మనకు మిగిలే గడ్డి యాభై ఒక శాతం చెప్పుకోవచ్చు. మనకి దక్షిణ భారతదేశంలో ప్రథమంగా మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కాటన్ రెండవ అతిపెద్ద పంట. దీన్ని చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు శాతం పంట అవశేషాలు మనకి పత్తి నుంచి వస్తాయి. అదే భారతదేశంలో చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా ఒక మూడు నుంచి ఐదు శాతం వరకు పంట అవశేషాలు. ఎందుకంటే మనకి ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లోనే కాటన్ ఉంటుంది. ఉదాహరణకి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మనకి గుజరాత్, పార్ట్స్ ఆఫ్ గుజరాత్, మిగతా అంతా మనకి ఎక్కువగా వరి, గోధుమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంట అవశేషాలు భారతదేశం మొత్తం తక్కువగా ఉంటుంది.
మనకి ఇంకో ముఖ్యమైన పంట మనము మొక్కజొన్న చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా ఇది ఒక నాలుగు నుంచి ఐదు శాతం వరకు ఈ మొక్కజొన్న నుంచి మనకి పంట అవశేషాలు మన రాష్ట్రంలో వస్తుంది. అదే భారతదేశం మొత్తం చూసుకున్నట్లయితే మన రాష్ట్రం కంటే తక్కువగా ఉంటుంది. ఇంకో నాలుగో అతి ముఖ్యమైన పంట మనకి మన తెలంగాణ చూసుకున్నట్లయితే కంది పంట ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తా ఉన్నాము. దాని నుంచి వచ్చే అవశేషాలు కూడా దాదాపుగా మనకి నాలుగు శాతం వరకు అవశేషాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అదే మనకి గోధుమలును షుగర్ కేన్ అంటే మనకి చెరుకు చూసుకున్నట్లయితే చెరుకు కూడా మనకి మన రాష్ట్రంలో తక్కువ విస్తీర్ణంలో ఉంటుంది. ఒక రెండు మూడు జిల్లాలోనే కొంచెం ఐసోలేటెడ్ ప్యాచెస్ కిందే మనకి అందుబాటులో ఉంది. మొత్తం దేశంగా చూసుకున్నట్లయితే మనకి గోధుమలు, షుగర్ కేన్ మనకి భారతదేశం మొత్తంలో అక్కడి నుంచి వచ్చే పంట అవశేషాలు మాత్రము గోధుమలో దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు శాతం అవశేషాలు ఎక్కువగా వస్తాయి. అదే మనకి చెరుకులో చూసుకున్నట్లయితే దాదాపుగా పంతొమ్మిది నుంచి ఇరవై శాతం మనకి అవశేషాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది మొత్తానికి వివిధ పరిశోధనల నుంచి ఇది తీసుకున్న సంఖ్య. మన భారతదేశంలో పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ వాళ్ళు మొత్తం భారతదేశానికి పంట వ్యర్థాలు ఎంత ఉందని చెప్పేసి వాళ్ళు ఎస్టిమేట్ ఒక ఐదు వందల మిలియన్ టన్నుల పంట మిగులు మనం పంట తీసుకున్న తర్వాత పంటల్లో వచ్చే వ్యర్థాలు మొత్తం భారతదేశం చూసుకున్నట్టయితే ఐదు వందల మిలియన్ టన్నులు అంటున్నారు. దాంట్లో ఒక నూట నలభై టన్నులు అది మనకి ఎర్ర దాంట్లో ఆకారంలో చూపిస్తున్నాను. అది అంటే ఈ ఐదు వందల మిలియన్ టన్నుల్లో మనకి పశుగ్రాసాలుగా ఉపయోగానికి పోను, తర్వాత కొన్ని ఆ గృహ అవసరాలకి, అలానే తక్కువ మొత్తంలో మనకి మష్రూమ్స్, రెండు రకాలైన మష్రూమ్స్ పండిస్తున్నారు కాబట్టి అక్కడ ఎక్కువగా మనకి వరిగడ్డిని వాడే ఆస్కారం ఉంటుంది. సో అవన్నీ పోను ఐదు వందలకి వెళ్ళి గృహ అవసరాలకి పశుగ్రాసాలు పోను మిగిలింది నూట నలభై మిలియన్ టన్నులు అధికంగా ఉంటుంది. సో దాంట్లో చూసుకున్నైతే మనకి తొంభై రెండు మిలియన్ టన్నులు ఏదైతే పచ్చ కలర్ లో చూపిస్తున్నామో మిలియన్ టన్నులు సంవత్సరానికి కాల్ చేస్తున్నాము. అదే మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక ముప్పై ఐదు నుంచి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు టన్నులు సంవత్సరం మొత్తంలో మనం మొత్తం భారతదేశంలో రైతులు కాల్చే ఆస్కారం ఉంది. పంట అవశేషాలు కాల్చిన బట్టి ఏ విధంగా మనకు కారణం అవుతుంది, వాయు కాలుష్యం కానీ తర్వాత నీళ్ళల్లో ఏ రకంగా మనం మార్పులు దానివల్ల అనర్థాలు జరుగుతున్నాయి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా పంట వ్యర్థాలు కాల్చినప్పుడు పొగ ఎక్కువగా ఏర్పడుతుంది. తర్వాత చలికాలం కాబట్టి అది పొగ కొంచెం డెన్సిటీగా ఎక్కువ మొత్తంలో కంటికి కనిపించే స్థితిలో ఉంటూ సూత్ సూత్ అంటే మన గృహాలలో మనము అగరబత్తులు ముట్టించేసిన తర్వాత మనకి సూత్ లాంటి ఏర్పడుతుంది. అట్లాంటి పరిస్థితి గాలిలో చూసే ఆస్కారం ఉంటుంది. తర్వాత ఈ వాయు మార్పు తర్వాత నీళ్ళలో కాలుష్యం కూడా పెరిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ కాల్చడం వల్ల ఏమైందంటే నీళ్ళల్లో మనకి పోషకాల మధ్య సమతుల్యత ఏర్పడేసేసి మనకి పంటలకు కావాల్సిన సమతుల్యమైన పోషకాలు అందుబాటులో ఉండకపోవడం కూడా జరుగుతుంది. తర్వాత ఈ కాల్చడం వల్ల ఏమైందంటే నీళ్ళల్లో ఉన్న సూక్ష్మజీవులు ఎక్కువగా చనిపోయే ఆస్కారం ఉంటుంది. మరి మనకి ఇక్కడ ఉదాహరణ ఏం చెప్పుకున్నట్లయితే మనం మనం అందరం రైతులం కాబట్టి మనకి వ్యవసాయం మీద అవగాహన ఉంది, మన ప్రాంతాల మీద అవగాహన ఉంది కాబట్టి ఇటుక బట్టీలు చూసే ప్రాంతాల్లో చూసి చూడండి, మనము బట్టీలు పేర్చి కాల్చిన తర్వాత ఇటుక బట్టీలు కాల్చిన కింద దాదాపుగా ఒక పది ఇరవై సంవత్సరాల వరకు మనకి మొక్క మొలిచే ఆస్కారం ఉండదు. అంటే కాల్చడం వల్ల ఉద్భవించిన ఉష్ణోగ్రత వల్ల నేలలో సూక్ష్మజీవులు కానీ సేంద్రియ కర్బన శాతం మొత్తం చనిపోయి నేలలో నిర్జీవంగా ఆస్కారం ఉంటుంది. తర్వాత ఈ పోషకాల అసమతుల్యత, తర్వాత సూక్ష్మజీవులు లేకపోవడం, సూక్ష్మజీవులు లేకపోవడము, ఈ వర్షాలు ఎక్కువగా పడడం, తక్కువ పడడం, అంటే మారుతున్న మనకి క్లైమేట్ చేంజ్ వల్ల మనకి నేల గట్టిపడము, లేదంటే ఎక్కువ ఒకేసారి వర్షాలు పడడము, ఎక్కువ మొత్తంలో పడడం వల్ల నేల క్షయకరణకి చెందడము, ఇట్లాంటి మనం ఈ ఈ పంట వ్యర్థాలు కాల్చినప్పుడు మనకి వ్యవసాయ పరంగా మనము గ్రహించే మన ఆ అంశాలు ఇవి. ఈ పంట అవశేషాలు కాల్చినప్పుడు మనకి ఏ విధంగా కారణం అవుతున్నాయి మనం రెండు మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి వాతావరణంలో ముఖ్యంగా వాయు కాలుష్యానికి సంబంధించింది, రెండవది వ్యవసాయ పైన. మనకి వాతావరణంలో కార్బన్ మోనాక్సైడ్ అంటే స్థిర కార్బన్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి సో అది వాతావరణంలో ఉంటుంది. వర్షాకాలంలో మేఘాలు ఏర్పడి వర్షంతో ఈ వర్షాల కిందికి వచ్చినప్పుడు మనకి ఆమ్లత్వం ఎక్కువ పెరుగుతుంది. ఆమ్లత్వం ఎక్కువ పెరిగినప్పుడు మనకి ఎక్కడైతే నీటి వనరులు ఉంటే మన చెరువులు, కుంటలు, కాలువల ద్వారా మనకి వాగులు, వంకల ద్వారా చెరువులకు పోవడం, అక్కడ నుంచి నదులకు వెళ్ళిపోవడం, నదుల నుంచి సముద్రం కలిసిపోవడం వల్ల మనకి అక్కడ నీటికి సంబంధించిన జీవ వ్యవస్థ అంతా అస్థిరపడే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అలాగే ఈ పంట వ్యర్థాలని మన వ్యవసాయం మీద మనము ఎలా ప్రభావం చూపిస్తే మనం మాట్లాడుకున్నట్లయితే మన భారతదేశం మొత్తంగా మాట్లాడుకున్నప్పుడు ఒక తొంభై ఎనిమిది శాతం నత్రజని రాష్ట్రంలో కానీ మొత్తం భారతదేశం తొంభై శాతం నత్రజని నేలలో తక్కువగా ఉంటుంది. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పది శాతం తక్కువగా ఉంది. పొటాషియం లోపం వచ్చేసి ఒక ఏడు శాతం ఉంది. మొత్తం భారతదేశం చూసుకున్నట్లయితే నత్రజని తొంభై ఎనిమిది నుంచి తొంభై శాతం తక్కువగా, తర్వాత భాస్వరం నుంచి పొటాషియం ఒక యాభై శాతం భారతదేశం మొత్తంగా నేలలో తక్కువ ఉన్నట్టు మనము వివిధ సాంకేతిక పరిశోధనల్లో వెల్లడైంది. మన రాష్ట్రంలోనే భాస్వరం, పొటాషియం ఎందుకు తక్కువగా ఉందంటే ప్రతి పంట సిఫార్సు చేసిన రసాయనిక ఎరువులు ప్రతి పంటకి పది టన్నుల పశువుల ఎరువులు వాడుతూ రసాయనిక ఎరువులు సిఫార్సు చేయడం అయింది. ఉదాహరణకి మనకి వరి తీసుకోండి, నూట ఇరవై అరవై నలభై, మన పశువుల ఎరువు కానీ పెంట కానీ వాడుతున్నాం లేదు. సో అందుకని రసాయనిక ఎరువులు అధిక మొత్తంలో తర్వాత పోటీతత్వం ఎక్కువ వాడడం వల్ల భాస్వరం నీళ్ళు ఎక్కువ పెరిగిపోయినాయి. ఆ భాస్వరం నీళ్ళు ఎక్కువ పెరగడం వల్లనే మనకి భాస్వరం మన రాష్ట్ర నీళ్ళలో తక్కువ శాతం నమోదైంది. అది తేలికపాటి నీళ్ళు కానివ్వండి, గట్టి నీళ్ళు కానివ్వండి, అంటే ఎర్ర నీళ్ళైనా కానీ నల్ల శోభా నీళ్ళైనా కానీ భాస్వరం శాతం తక్కువగా ఉంది, అంటే లభ్య శాతం తక్కువగా ఉంది. పొటాషియం ఖర్చు చేస్తే కూడా అలానే పొటాషియంలో కొన్ని పంటల్లోనే మనం పొటాషియం అనేది రైతులు వాడుతా ఉన్నారు. అన్ని వ్యవసాయ పంటలకి పొటాషియం కూడా సిఫార్సు చేసిన మోతాదు ఉంది, కానీ తక్కువ మొత్తం రైతులు వాడుతున్నారు. అక్కడ ఏమైందంటే మనం వాడే ప్రతి రసాయనిక కూడా సూటి రసాయనిక ఎరువులు ఏ ఒక్కటి ఒకటిగా అంటే డిఏపి కాంప్లెక్స్ ఎరువులు తప్ప ద్వితీయ పోషకాలు కానీ తర్వాత సూక్ష్మ పోషకాలు కానీ ఆచ్ఛాదించిన వాడిని ఎరువులు వాడడం లేదు. తర్వాత మనం పంటలు ఎక్కువ మొత్తంలో రెండు పంటలు పండిస్తున్నాము. ఈ ప్రతి పంట ఒక టన్ను మనము ధాన్యం కానీ పంట వ్యర్థాలు తీసుకున్నప్పుడు దాదాపుగా ముప్పై మూడు కిలోల నత్రజని, యాభై నుంచి యాభై శాతం పొటాషియము, అలాగే ఒక ఇరవై ఇరవై శాతం మనకి భాస్వరము అనేది మొత్తం పంట తీసుకుంటుంది ఒక టన్ తీసుకునేటప్పుడు. సో అంతే మొత్తంలో మనం మళ్ళీ ఎరువుల రూపంలో వేస్తున్నామా? లేదు. కానీ ఇక్కడ మనం రైతులు ఏం చేస్తున్నారు, సూటి రసాయనిక ఎరువులు అయితే డిఏపి లేదంటే యూరియా. డిఏపి కూడా మనం కాంప్లెక్స్ ఎరువులు పైపాటుగా వాడద్దు, భూమిలో నాటాలంటే పైపాటుగా వాడుతున్నారు. ఇట్లాంటి అశాస్త్రీయమైన రసాయనిక ఎరువులు వాడడం వల్ల ఈ భాస్వరం నీళ్ళలో పెరిగిపోయినది. ఇది అతి ముఖ్యమైన కారణం. అలాగే రెండవది వచ్చేసి మన సూక్ష్మ పోషకాల గురించి మాట్లాడుకున్నట్లయితే జింకు ఇరవై ఐదు శాతం నేలల్లో తక్కువగా ఉంది. అలాగే సల్ఫర్, ద్వితీయ మూలకమైన సల్ఫర్ కూడా ఇరవై ఎనిమిది శాతం నేలల్లో తక్కువగా ఉంది. తర్వాత బోరన్ వచ్చేసి ముప్పై రెండు శాతం నేలల్లో దీని యొక్క లోప శాతం గుర్తించడం జరిగింది. ఇనుముకు వచ్చేసి ఒక పది శాతం. ఇది ఇనుము అనేది దాని రసాయనిక చర్య రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనకి వరి లేదంటే చెరుకు పండించే ప్రాంతాల్లోనే ఇనుము పది శాతం లోపాన్ని మనం ఆ నేలలో గ్రహించడం జరిగింది. ఇట్లాంటి ఆ నేలల్లో పోషక శాతం ఈ స్వభావంగా ఉన్నప్పుడు మన వ్యర్థాలని అంటే మళ్ళీ తిరిగి భూమికి అందియకుండా మన కాల్చే ఆస్కారం ఉన్నప్పుడు ఒక్క టన్ను పంట అవశేషాలు కాల్చడం వల్ల ఎట్లాంటి అవశే ఎట్లాంటి నష్టాలు కలుగుతున్నాయి, పోషక శాతం నష్టం కిలోలో చూపించినాను. మనకి నాలుగు రకాలుగా మనకి వ్యవసాయం మీద దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. ఒకటి నేలలోని పోషక విలువలు దెబ్బతినడము, రెండవది నేలల్లో పోషకాల మధ్య అసమతుల్యత ఏర్పడము, తర్వాత నేలలోని సూక్ష్మజీవులు నాశనం చేస్తాయి, తర్వాత పోషక చక్రాలకు ఆటంకాలు. పోషక చక్రాలు అంటే మనం న్యూట్రియంట్ సైకిల్స్ అంటాం, nitrogen cycle, carbon cycle, phosphorus cycle ఎట్లా అంటాము. తర్వాత దీనివల్ల ఏమైతుందంటే ఈ అసమతుల్యత ఏర్పడింది కాబట్టి పండించిన ఆహారంలో పోషకాలు కూడా అసమతుల్యత కాబట్టి ఇప్పుడు మనం ఎక్కువ ఏం చూస్తున్నామంటే పోషకాహార భద్రత మనం కొట్టుమిట్టాడుతున్నాం. ఒక టన్ను పంట అవశేషాలు కాల్చినప్పుడు సేంద్రియ కర్బనము నీళ్ళల్లో నాలుగు వందల కిలోలు తగ్గిపోతా ఉంది. సో అది కాలిపోయి మనకి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమైతుంది, కర్బన పైకి ఉంది కాబట్టి కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ పెరిగే ఆస్కారం ఉంటుంది. తద్వారా మనం ఇందాక మాట్లాడుకున్నట్టు భూమి యొక్క ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటాయి. తర్వాత రెండోది నత్రజని. నత్రజని ఇరవై కిలోలు తగ్గిపోతా ఉంది. భూమిలో ఐస్టీజ్గా ఉన్నది. మనం ఏకముందుకే పంట కోసిన తర్వాత వచ్చిన వ్యర్థాలని కాలబెట్టినట్లయితే కాలబెట్టిన నత్రజని ఇరవై కిలోలు తగ్గిపోతుంది. మరి మనం మొక్కకి ఒక ఎకరంలో నూట ఇరవై కిలోలు నత్రజని వరిలో వాడాలని మనం సిఫార్సు చేస్తా ఉన్నాము. కనీసం ఇంతో కాస్త మనం అధిక యూరియా రూపంలో నత్రజనికి అందించిన అందులో మిగిలింది కూడా ఉన్నది లేనిది మొత్తం కాలిపోయి భూమిలోకి వెళ్ళిపోతుంది. అక్కడ నైట్రస్ ఆక్సైడ్ అనేది ఫామ్ అవుతుంది అక్కడ. ఇది కూడా మనకి ఈ హరిత వాయువులో కూడా అతి ముఖ్యమైన ఆస్కారం చూపిస్తా ఉన్నది. భాస్వరం చూసుకున్నట్లయితే మనకి పన్నెండు నుంచి పదమూడు కిలోలు భాస్వరం కాలిపోతుంది భూమిలో. తర్వాత పొటాషియం వచ్చి ముప్పై నుంచి ముప్పై రెండు శాతం కాలిపోతుంది. ఇక్కడ ఇంకొక ఆస్కారం రైతులు గమనించేదంటే ఎంతమంది రైతులు పొటాషియం అన్ని వ్యవసాయ పంటలకు వాడుతున్నారు అంటే అవగాహన ఉన్న రైతులు, ప్రాచుర్యం అంటే పొటాషియం దాని యొక్క ప్రాముఖ్యత తెలిసిన రైతులు మాత్రమే వాడుతున్నారు. మనం రసాయనిక రూపంలో ఆల్రెడీ ఇవ్వడమే లేదు. ఆ భూమిలో ఉండింది, తర్వాత పంట వ్యర్థం నుంచి వచ్చింది అంటే భూమిలో మిగిలిన పంట తీసుకోగా మిగిలిన పొటాషియం కూడా ముప్పై నుంచి ముప్పై శాతం కాలిపోతుంది. అంటే ఇంకా ఖచ్చితంగా పొటాషియం ఎరువుల ఆవశ్యకత అన్ని ప్రధాన పంటల్లో దాని లోపాలు వచ్చే ఆస్కారం ఉంటుంది, పొటాషియం యొక్క ఆవశ్యకత పెరిగే ఆస్కారం ఉంటుంది. సో ఈ రకంగా మనము ఇన్ని అనర్థాలు మన వ్యవసాయం అంటే మన పంటల మీద చూసే ఆస్కారం ఉంటుంది. తర్వాత నేలల్లో పోషకాల అసమతుల్యత, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ సూటి రసాయనిక ఎరువులు పైపాటుగా వాడుతూ, విచక్షణ రహితంగా వాడుతూ, తర్వాత పోటీతత్వం వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ భాస్వరం నీళ్ళు పై నీళ్ళల్లో పేరుకపోయి మొక్కకు నత్రజని, భాస్వరము, పొటాషియమే కాకుండా మనకి మనకి గంధకం ఇంపార్టెంటే, తర్వాత సూక్ష్మ పోషకాలు కూడా అవి అంతే ఇంపార్టెంట్. ఎప్పుడైతే నీళ్ళలో భాస్వరం నీళ్ళలో పేరుకపోతాయో మొక్కకు సంబంధించిన మొక్కకు కావలసిన అవసరం ఉన్న ఈ సూక్ష్మ పోషకాలు అనే యొక్క లభ్యత తగ్గిపోతుంది. ఆ రెండింటికి భాస్వరానికి సంబంధించి సూక్ష్మ పోషకాలకు సంబంధించిన యొక్క రసాయనిక చర్యలో అనిశ్చితి ఏర్పడి మొక్కకు అందు అందుబాటులోకి రాకుండా ఉంటుంది. రెండో ఆస్కారం, మనం కాల్స్తున్నాం. కాలడం వల్ల ఏమైందంటే భూమి పై పొరల్లో భూమి పైన ఉన్న సేంద్రియ కర్బనము కాలిపోతా ఉంది. ఈ సేంద్రియ కర్బనం కాలిపోతుంది అంటే మనకి ఈ సూక్ష్మజీవుల ఆవశ్యకత చాలా ముఖ్యం. నీకు సేంద్రియ కర్బన శాతం ఉంటేనే ఈ మనకి సూక్ష్మజీవులు బతికి బట్ట కట్టే ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మన నీళ్ళు మాట్లాడుకున్నైతే మన రాష్ట్రము మన దేశములో కొంచెం ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. అందుకని అంటే మనం ఒకవేళ పంట తీసుకున్న తర్వాత పంట వ్యర్థాలని భూమిలో కలియదునినా అంటే మనకి ఆ సేంద్రియ ఎరువు రూపంలో ఇచ్చినా కానీ కూడా వర్ష ఎండాకాలంలో తయారైన కార్బన్ అంతా ఎండకి వెళ్ళిపోతాయి. కొంచెం మనకి సేంద్రియ కర్బన శాతం మన నేలల్లో ఎక్కువగా సమృద్ధిగా మనం నిల్వ ఉంచుకునే స్థితి లేదు మనకు, ఎక్కువ అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి. సో ఉన్న సేంద్రియ కర్బనమే తర్వాత సో మొక్కలకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు అందుబాటులో రాని చర్యలో ఉంటాయి. ఈ సూక్ష్మ జీవులు ఏం చేస్తాయంటే ఈ ఏవైతే మొక్క కావాల్సిన అన్ని పోషకాలు, అది ప్రధాన పోషకాలు కానివ్వండి, ద్వితీయ పోషకాలు కానివ్వండి, సూక్ష్మ పోషకాలు కానివ్వండి, ఈ మొక్కకు అందుబాటులో రాని రూపంలో ఉన్న పోషకాలని కరిగిస్తాయి. ఆ కరిగించే చర్య కలిసినాక అవే అయినప్పుడు ఇంకేముంటుంది, ఏముండదు కదా. ఇన్ని రకాలుగా మనకి నేలల అనర్థం జరుగుతుంది. అందులో పండే పంటల మీద అన్ని పోషకాలు ఉండగా మనకి పోషకాహార అభద్రత మనం కొట్టుమిట్టాడుతున్నాం. ఇప్పుడు ఇది ఒక టన్ను చూసుకున్నట్లయితే మనం మన రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన పంటలు చూసుకున్నట్లయితే వరి, పత్తి, మొక్కజొన్న, కంది. సాగు విస్తీర్ణం చూసుకున్నట్లయితే మనకి వరి అరవై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు ఎకరాలు సాగైంది. పత్తి వచ్చేసి నలభై నాలుగు, మొక్కజొన్న వచ్చి ఐదు లక్షలు, కంది వచ్చి ఒక నాలుగు లక్షలు చిల్లర చేసుకుందండి. ఒక కోటి యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసినాం. సో ఇక్కడ మనం వరి మాట్లా అంత ఉత్పత్తి వచ్చినప్పుడు ఈ పంట అవశేషం మాట్లాడుకున్నట్లయితే వరిలో సమానంగా యాభై యాభై శాతం ఉంటుంది. అంత కోటి యాభై లక్షల సగం అంటే ఎంత మనకి గడ్డి మిగిలిపోతుంది. సో దాన్ని మనం నిజంగానే మనం సేంద్రియ కర్బనంగా వాడుతున్నామా, తగలబెడుతున్నామా, పశుగ్రాసంగా ఎంత వాడుతా ఉన్నాము, లేదంటే ఇప్పుడు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఎంత వాడుతున్నాము అనేది ఒక చాలా పెద్ద డిబేట్. కానీ ఎక్కడ చూసినా కానీ మన రాష్ట్రంలో ఆయకట్టు ప్రాంతాల్లో కానీ మనకి బోర్వెల్స్, ఓపెన్ వెల్స్ కింద నీటి సాగున్న వసతులు ఖచ్చితంగా ఏ వర్షాకాలం అయిపోయిందంటే ఖచ్చితంగా పంట తీయగానే కాలబెట్టడం, మళ్ళీ ఎండాకాలం పంటకి వెళ్ళిపోవడం, వ్యవసాయ పంటకి వెళ్ళడం జరుగుతుంది. అంత కాల్ చేస్తున్నాం. ఒక అదే మనం ఒక టన్నుకి అంత కాల్ చేస్తే దాదాపుగా ఒక డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరిని కాల్చేస్తున్నాం కదా. ఒకవేళ అంత కలిస్తే ఎంత లాస్ అవుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. మీకు అందుకే క్వశ్చన్ రూపంలో పెట్టా, మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను ట్రై చేశాను. పత్తి చూసుకున్నట్లయితే నలభై నాలుగు లక్షలు. ఇక్కడ దాదాపుగా ఒక పత్తి పంట చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఎకరానికి ఒక టన్ను మనకి పత్తి మూడలు వస్తాయి. మొక్కజొన్న చూసుకోండి, కంది చూసుకోండి. ఇది నిజంగా ఇవన్నీ నిజంగానే మనం స్వతహాగా మళ్ళీ మనకి భూమికి అందించడం వల్ల, కాల్చకుండా భూమి భూమికి అందిస్తే మనం ఎంత రసాయనిక ఎరువుల్ని ఆదా చేయొచ్చు, నేల యొక్క ఆరోగ్యాన్ని, దాని యొక్క ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచే ఆస్కారం ఉంటుందో రైతులు మీరు దయచేసి దీని మీద కొంచెం దృష్టి సారించాలి. ఎందుకంటే నేలలు అనేది సమాజానికి, దేశానికి కావలసిన దేశ సంపద. అది ఈ రోజు నీకు ఒక ఐదు ఎకరాలు ఉండొచ్చు, నాకు లేకపోవచ్చు, కానీ అది దేశ సంపద. ఈ తరం నుంచి ఇంకా తరతరాలకు అందించే ఒకే ఒక సరుకు ఏంటంటే అదొక నేలని మనం ముందు తరాలకు అందించే బాధ్యత మన అందరి మీద ఉంది. దయచేసి మీరు దీని మీద కొంచెం శ్రద్ధ వహించాలని నా విన్నపం. తర్వాత నేలలో సూక్ష్మజీవులు, ఇందాక మనం అసమతుల్యత గురించి మాట్లాడుకున్నాము. భాస్వరం ఎక్కువైతుంది, జింక్ పెరుగుతూ ఉంది లోపము, బోరాన్ పెరుగుతూ ఉంది, ఇనుము పెరుగుతూ ఉంది. అలాగే ఈ మధ్య కాలంలో మా పరిశ్రమ తెలియందంటే అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే మనకి అపరాలు, తర్వాత సోయా పండిస్తున్నాం అక్కడ మాలిబ్డినం డెఫిషియన్సీ కూడా పెరుగుతూ ఉండింది. మాంగనీస్ కూడా అన్ని నేలల్లో మాంగనీస్ డెఫిషియన్సీ అంటే దాని యొక్క లోపాలు పెరిగే ఆస్కారం మేము గమనించడం జరుగుతూ ఉండింది. తర్వాత మనం కాల్చడం ఏమైతే అంటే వానపాములతో పాటుగా కరిగించే ఎరువులు అంటే మనకి సూక్ష్మజీవులు ఏమైతే అంటే ఆ వాతావరణంలో ఉన్న పోషకాలని గ్రహిస్తాయి, భూమిలో ఉన్న పోషకాలు కరగకుండా ఉన్నవి కరిగించేసి మొక్కకు అందించే ఆస్కారం క్రియలు ఉపయోగపడతాయి. కాబట్టి అవి చనిపోయినాక ఇంకా అక్కడ మనకి నిర్జీవం అయిపోతుంది. తర్వాత మనకి పోషకాల చక్రాలకు ఆటంకం అంటే కార్బన్. ఇప్పుడు పంట పంట పండించాము, మన కలియ దున్నేసినాము, అది ఎరువుగా తయారవుతుంది. నత్రజని చూసుకుని నైట్రేట్ రూపంలో కానీ నైట్రేట్ రూపంలో కానీ అసలు మనకు కొన్ని సూక్ష్మజీవాలు సూక్ష్మజీవులు అవసరం పడుతుంది. ఈ సైకిల్స్, ఈ చక్రాలన్నీ డిస్టర్బ్ అయిపోతాయి కాబట్టి ఇంకా మనకి దాని గురించి చూసుకుని మొత్తానికి చూసుకున్నట్లయితే కాల్చడం వల్ల సజీవమైన నీళ్ళని నిర్జీవం చేసే ఆస్కారం ఎక్కువగా మనం చేసే ఆస్కారం చేస్తా ఉన్నాము. దయచేసి ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి రైతులు. సో పంట అవశేషాలు కాల్స్తున్నాము, ఓకే, కాల్చకుండా మనం ఎట్లాంటి ప్రయత్నాలు చేయాలా? ఒకటి మొట్టమొదటిగా భూమిలో కళ్ళెత్తుతున్నాం. మనం రెండు రకాలు చెప్పుకోవచ్చు. పంట అవశేషాలు ముక్కలుగా చేసే యంత్రము, దాంట్లో మనకి ష్రెడర్, కాటన్ అయితే ష్రెడర్ అంటాము, దాన్ని ష్రెడర్తో చేయొచ్చు, లేదంటే రోటావేటర్తో చేయొచ్చు. ఈ అవశేషాలు ఏదైనా కానీ ఈ ఈ యంత్రాలు చేసినప్పుడు అయితే చిన్న చిన్నగా పీసు పీసుగా ఆ ముక్కలుగా తయారైపోయి మనం దున్నినప్పుడు భూమిలో కలిసిపోయి వర్షాలు పడ్డప్పుడు ఒక స్లోగా అంటే తక్కువ పరిమాణంలో లేటుగా చాలా లేటుగా మనకి ఎరువుగా తయారే ఆస్కారం ఉంటుంది. ఎక్కడైతే మల్చర్గా ఉపయోగపడుకుంటామో అట్లాంటి దాంట్లో కూడా ముక్కలు ముక్కలుగా చేసిన రోటావేటర్ కానీ షెడ్డర్తో చేసిన వ్యర్థాలను తీసుకొచ్చి మనం రక్ష కవచం వల్ల మనం వాడుకోవచ్చు. అంటే అందరూ రైతులు పాలిథిన్ షీట్స్ పెట్టి మల్చింగ్ చేసి చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి అవగాహన ఉండి కల్పించుకొని ఒక ఉత్సాహంతో చేసేస్తే దానివల్ల ఎన్ని ఉపాయాలు మనం చూసుకోవచ్చు రక్షణ కవచం మల్చర్గా వాడినప్పుడు. తర్వాత ఇవి మనం రోటావేటర్ యంత్రాలతో ముక్కలు ముక్కలు చేస్తాం కాబట్టి ఆరుతడి పంటల్లో ఏమవుతుందంటే ఈ పూస డీకంపోజర్, అంటే ఇక్కడ ఈ పూస డీకంపోజర్ అనేది ప్రామాణికంగా తీసుకున్నాను. మనకి వివిధ ఎన్జిఓస్లు కానివ్వండి, మనకి ఎన్ఐపిహెచ్ఎంలో కానీ డీకంపోజర్స్ ఇస్తా ఉన్నారు. అది తీసుకొని మనం ఎక్కువ మొత్తంలో తీసేసుకొని రోటావేటర్ లేదా షెడ్డర్తో చేసి నాకు ఇది కొంచెం స్ప్రే చేసుకున్నట్లయితే ఒక ఇరవై నుంచి ముప్పై ఐదు రోజుల్లో ఆ సేంద్రియంగా ఏర్పడే ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీన్ని ఇన్సిటు అంటాం, అంటే భూమిలో కలిగి అంటాం. అంతేకాకుండా మన గుంతల్లో కూడా కుళ్ళించడం అంటాం. మనం దీని అంటే మనం పిట్ మెథడ్ అంటాం. పది మీటర్ల పొడవు ఐదు మీటర్ల లోతుని ఒక గుంత తవ్వుకొని ఏ వ్యర్థాలు అయితే పంట వ్యర్థాలు అయితే పంట వ్యర్థాలు, మన కలుపు తీసినప్పుడు అయితే కలుపు, మనకి గట్ల మీద మనకి పనికిరాని వ్యవసాయ భూముల్లో ఉన్న చెట్లు కొమ్మలు కూడా అన్ని తీసుకొచ్చేసి అట్లా పడేసేసి ముందుగా ఏం చేయాలంటే ఒక పేడ నీళ్ళతో ఒక లేయర్ అలుకు చల్లినట్టు చల్లేసి కొంచెం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లేసేసి మళ్ళొక లేయర్ వ్యర్థాలు వేసేసుకొని అలా ఒక నాలుగైదు లేయర్గా పొరలు పొరలు వేసేసుకొని భూమి పై వరకు వచ్చినట్లే చేసుకొని కొంచెం మట్టి కలిపేసి మూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా ఒక మూడు నెలల్లో ఉత్పత్తి చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు రైతులు ఏమంటామంటే పశువులు లేవు, పెంట దొరుకుతలేదంటే మరి ఇది కూడా ఒక మంచి అవగాహన. ఎప్పుడు అవగాహన అంటే నేను అందరినీ ఉద్దేశం కాదు కానీ నేల ఆరోగ్య స్థితిని దృష్టిలో పెట్టుకొని అంటే మన ముందు తరాలకి ఒక ఆరోగ్యవంత నేలని అందించాలనే ఉత్సాహం ఉన్న రైతులు ఇది చేసేసి కొంచెం మీరు చూపించినట్లయితే మిగతా రైతులు కూడా చూసి ఫాలో అయ్యే ఆస్కారం ఉంటుంది. ఈ వ్యర్థాల నుంచి మనం బయోచార్ కూడా ఉత్పత్తి చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఇటుకలు తయారు చేస్తా ఉన్నారు. తర్వాత ఈ వ్యర్థాలతో ఎక్కువగా మనకి ముఖ్యంగా పత్తి, కంది ఇట్లాంటివి ఉపయోగించి కూడా మనకి ఈ మధ్య ప్లేట్స్, తినే ప్లేట్స్, మన గిన్నెలు కూడా తయారు చేస్తా ఉన్నారు. మన ఎనర్జీ సోర్స్ మీద తర్వాత బొగ్గును మండించడానికి బదులుగా కూడా పంట అవశేషాల్ని అంటే బొగ్గులా కాల్చి కూడా వాడుకో ఉంటున్నారు. ఒక టెక్నికల్ పేపర్ చూసిన ఈ మధ్య కాలంలో ఎన్టీపీసీ వాళ్ళని కూడా పంట వ్యర్థాలని మనకి బర్నింగ్ లో అంటే బొగ్గుతో పాటు ఇది కూడా ఒక నిష్పత్తి వాడని చెప్పేసి కొన్ని సూచన చేయడం జరిగింది.